అకాల వర్షాలతో ఇబ్బందులు పడుతున్నాం, మా ధాన్యం వెంటనే కొనుగోలు చేయండి మహాప్రభో అంటూ ఏలూరు రూరల్ మండలం మల్కాపురం రైతు సేవా కేంద్రం వద్ద ఆంధ్రప్రదేశ్ రైతు సంఘ ఆధ్వర్యంలో రైతులు, కౌలు రైతులు ఆదివారం ధర్నా నిర్వహించారు. మా ధాన్యం ప్రభుత్వం కొనాలంటూ నినాదాలు చేశారు. ముందుగా రైతు సంఘం నాయకులు బరకాలు కప్పి ఉన్న ధాన్యం బస్తాలను, ధాన్యాన్ని పరిశీలించారు. అకాల వర్షంతో బరకాలపై పడి ఉన్న నీళ్లను తోడి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ, ఒక్క మల్కాపురం రైతు సేవా కేంద్రం పరిధిలో పదిహేను వందల మెట్రిక్ టన్నుల ధాన్యం వరకు కల్లాల్లో ఉండిపోయిందన్నారు. కొనుగోలు లక్ష్యం పూర్తయిందని, ధాన్యం కొనుగోలు నిలిపివేయడంతో రైతులు, కౌలు రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అకాల వర్షం కురవడంతో కల్లాల్లో ఉన్న ధాన్యాన్ని రక్షించుకునేందుకు నానా అవస్థలు పడుతున్నారని చెప్పారు. మల్కాపురం రైతు సేవా కేంద్రం పరిధిలో ఏడు వందల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు టార్గెట్ ఇచ్చినట్టు తెలిపారు. దీంతో అన్నదాతలు ఆందోళన విరమించారు. ఈ కార్యక్రమంలో ఆతాడ శ్రీనివాస్, లంకా వెంకటరమణ, గొర్రెల రొయ్యారావు, గుర్రాల శోభన్ బాబు, కండిబోయిన రమేష్, బత్తుల యేసు, బి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
మా ధాన్యం వెంటనే, పాలగూడెంలో మా ధాన్యం వెంటనే, పాలగూడెంలో మా ధాన్యం వెంటనే ఆదుకోవాలి కౌలు రైతులు వెంటనే, ధాన్యం వెంటనే, ధాన్యం వెంటనే వర్షానికి తడిసిపోతున్నాయి మా ధాన్యం. ఈరోజు రైతులు, కౌలు రైతులందరూ కూడా మా ధాన్యం కొనుగోలు చేయండి అని చెప్పి నినాదాలు చేస్తూ ఇవాళ పాలగూడెం రైతు భరోసా కేంద్రం దగ్గర, రైతు సేవా కేంద్రం దగ్గర ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. ఇవాళ టార్గెట్స్ పూర్తి అయిపోయిన పేరుతోటి ఇవాళ ధాన్యం కొనుగోళ్లు నిలిచిపోవడం వల్ల ఇవాళ అన్నదాతలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పుడే వర్షం వచ్చింది, వర్షాలకి ధాన్యం కూడా తడిచిపోయిన పరిస్థితి ఉన్నది. ఆరుదలకు వచ్చి బస్తాల్లోకి ఎక్కించుకుని నెట్లుగా పెట్టుకున్న ధాన్యాన్ని ఇవాళ రాత్రి అనక పగలనక నిద్ర లేక తిండి తిప్పలు లేక కాపలాలు ఉండాల్సిన పరిస్థితి ఇవాళ రైతుకి ఏర్పడిన పరిస్థితి ఉన్నది. ఇవాళ టార్గెట్ ఎప్పుడు వస్తుందో కూడా తెలియని పరిస్థితి ఉన్నది. అయితే ఇప్పుడే రైతు భరోసా కేంద్రం వారితో మాట్లాడితే ఇవాళ మల్కాపురానికి సంబంధించిన ఒక ఏడు వందల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలుకి ఇవాళ టార్గెట్ పెంచామని చెప్పేసి ఇవాళ అధికారులు చెప్పారు. అంటే ఇంకా మొత్తం కొనుగోలు చేయాల్సింది పదిహేను వందల మెట్రిక్ టన్నులు ఉండాల్సి ఉంటే ఇప్పుడు ఏడు వందల మెట్రిక్ టన్నులకి టార్గెట్ వచ్చింది. ఇంకా ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల ధాన్యం ఇంకా కల్లాలు ఉండే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి మొత్తం ధాన్యం కొనుగోలు చేసే విధంగా, ఎందుకంటే రైతు పండించిన ప్రతి గింజ కొనుగోలు చేస్తామని చెప్పేసి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఆ రకంగా టార్గెట్ నిర్ణయించి రైతుల వద్ద ఉన్న ప్రతి గింజ కొనుగోలు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి మిల్లులకు తరలించి ఇవాళ ఆకాశంలో మార్పులు రావడం, అకాల వర్షాలు కురవడం, ఇవాళ గాలి తుఫాన్లు రావడంతో రైతులు గుండెల్లో రైలు పరిగెడతా ఉన్నాయి. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్న ధాన్యాన్ని పూర్తిగా కొనుగోలు చేసి ఇవాళ రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. ఇప్పుడే ధర్నా చేసాం.
భవిష్యత్తులో ఈ ధాన్యం కొనుగోలు చేయకపోతే అవసరమైతే రోడ్డు ఎక్కి పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఎప్పటికైనా టార్గెట్స్ పెంచి రైతుల దగ్గర ఉన్న ధాన్యాన్ని పూర్తిగా కొనుగోలు చేసి కౌలు రైతుల్ని, పేద రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఆ రకంగా స్పందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అన్నదాతలను ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాబట్టి ఉన్న ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని చెప్పేసి ఇవాళ ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నాం.